హాయ్ అండి, welcome back to my channel. ఇంకా ఆహా సుభద్ర ఇద్దరు కూడా హాల్లో సోఫాలో కూర్చొని హ్యాపీగా ఫోన్లో ఏదో చూస్తూ తెగ నవ్వుకుంటూ ఉంటారనమాట. అప్పుడే సన్నీ డాబా పైన మెట్లు దిగేసి ఎక్కడికో వెళ్ళబోతూ ఉంటాడు. ఇంకా ఈలోపే సుభద్ర పిలుస్తుందన్నమాట, సన్నీ అనేసి అనగానే సన్నీ చక్కగా వచ్చి ఏంటి నానమ్మ అని చెప్పేసి సుభద్రని సన్నీ అడుగుతాడు. అప్పుడు సన్నీ చెప్తూ ఉంటాడు, నేను బాబీ కోసమని హాస్టల్కి వెళ్తున్నాను నానమ్మ అనేసి అనగానే ఎందుకు వాడి కోసం నువ్వు ఇప్పుడు హాస్టల్కి వెళ్తున్నావు అని చెప్పేసి సుభద్ర అడుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఏంటంటే బాబీగాడు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతే హాస్టల్లో ఉంటే ఇంక ఇంటికి దూరం అయిపోతాడు కదా, నేను స్వరమ్మతో ఉండొచ్చు అని చెప్పేసి అనుకున్నానా, కాకపోతే బాబీ వెళ్ళిపోయాడనుకొని బాబీనే తలుచుకుంటూ స్వరమ్మ ఏమీ తినకుండా జ్వరం తీసుకొచ్చుకొని బాధపడుతూ ఉంది. కాబట్టి బాబీ దగ్గరికి వెళ్ళి, ఒరే నువ్వు హాస్టల్లో ఉంటే ఇంకా స్వరమ్మ చాలా బాధపడుతూ ఉంది, కాబట్టి ఇక్కడి నుంచి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపో అనేసి చెప్పటానికి వెళ్తున్నాను నానమ్మ అనేసి సన్నీ సుభద్రతో చెప్తూ ఉంటే ఇంకా ఆహా సుభద్ర ఇద్దరు కూడా మొహమొహాలు చూసుకొని ఇంకా సుభద్ర అంటూ ఉంటుందన్నమాట, సన్నీ ఇలాంటి ప్లాన్లు వేసి నువ్వు ఇలా ఉన్నావు, బాబీగాడి దగ్గరికి వెళ్ళి చెప్పాల్సింది ఇది కాదు, ఇదిగో నువ్వు ఇక్కడ హాస్టల్లో ఉంటే మీ అమ్మ చాలా సంతోషంగా ఉంటుంది, కాబట్టి నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి చెప్పాలి, అంతేగాని నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అది ఇది అని చెప్పకూడదు, సరేనా అని చెప్పేసి సుభద్ర చెప్తూ ఉంటే ఇంకా మళ్ళీ అంటూ ఉంటుంది, నువ్వు హాస్టల్లో ఉంటే అమ్మ ఎంత సంతోషంగా ఉందో, కాబట్టి అమ్మ సంతోషంగా ఉండాలి అంటే నువ్వు హాస్టల్లోనే ఉండిపోవాలి అని వాడితో చెప్పు. అప్పుడు ఓహో మా అమ్మ చాలా సంతోషంగా ఉందా నేను హాస్టల్లో ఉంటే, కాబట్టి నేను హాస్టల్లోనే ఉండిపోతాను అనేసి వాడి ఇంటికి రాడు, అప్పుడు హ్యాపీగా ఉండొచ్చు అనేసి సుభద్ర చెప్తూ ఉంటే అప్పుడు ఆహా చెప్తూ ఉంటుందన్నమాట, ఇదిగో సన్నీ మీ నానమ్మ చెప్పింది కూడా కరెక్ట్గా, ఎందుకంటే నేను హాస్టల్లో ఉంటే అమ్మ సంతోషంగా ఉంది కదా అని చెప్పేసి ఇంకా వాడు అనుకుని అక్కడే ఉండిపోతాడు, కాబట్టి అలా కాదు ఇలా చెయ్యి అని చెప్పేసి సుభద్రకి సన్నీకి అర్థమయ్యే విధంగా చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా సన్నీ కూడా అన్నీ విన్న తర్వాత ఆహా అంటూ ఉంటుంది, అర్థమైందా సన్నీ నేను చెప్పిన విషయాలు అనగానే ఆ అర్థమైన ఆహా అలాగే చెప్తాను అని చెప్పేసి సన్నీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా వాడు వెళ్ళిపోయిన తర్వాత ఆహా కూడా సుభద్ర పక్కన కూర్చొని ఇద్దరు కూడా రాక్షస నవ్వులు నవ్వుకుంటూ ఉంటారన్నమాట. ఇంక ఇద్దరు కూడా పక్క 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 నవ్వుకుంటూ ఉంటారు. ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా స్వర మంచం మీదే పడుకొని ఉంటుంది. ఎక్కువ జ్వరం ఉంటుంది కదా పాపం. ఇంకా ఇంద్ర సేవలు చేస్తూ ఉంటాడనమాట. క్లాత్ తడపటము, ఆ తల మీద వేయటము, ఆ పనులన్నీ చేసుకుంటూ ఉంటే అప్పుడే అక్కడికి కైలా స్వరమ్మ స్వరమ్మ అనేసి పిలుచుకుంటూ వస్తుందన్నమాట. ఇంకా కైలా గుమ్మంలోనే వచ్చి నిలబడి ఇంకా స్వరకి అలా పడుకొని ఉండటము, తల మీద క్లాత్ అన్నీ చూసి ఏమైందమ్మా మీకు అని చెప్పేసి గబగబా లోపలికి వస్తుంటే రా రా కైలా అని చెప్పేసి స్వర కూడా కైలాని పిలుస్తూ ఉంటుంది. ఏమైంది ఇంద్ర సార్ స్వరమ్మకి, ఎందుకు తను అలా పడుకోనుంది, అసలు అలా పడుకోరు కదా, ఈ పాటికి నిద్ర లేచుంటారు కదా, మరి ఏమైంది అనేసి అంటూ ఉంటే ఇంకా బాబీ గురించి బెంగ పడిపోయి ఇంకా ఫుడ్డు గిడ్డు ఏమీ తీసుకోవట్లేదు కైలా, స్వరమ్మకి ఫుల్లుగా జ్వరంగా ఉంది, అందుకే తను ఇలా పడుకోనుంది అనేసి అనగానే, అవునా అమ్మా ఎంత జ్వరం ఉంది అని చెప్పి గబగబా ఒళ్ళంతా తడిమి చూసి, అవునమ్మా మీకు చాలా జ్వరంగా ఉంది, మీరు చాలా నీరసంగా కూడా ఉన్నారు అని చెప్పేసి బాబీ గురించి బెంగ పెట్టుకోమాకండమ్మా అని చెప్పేసి స్వరమ్మకి చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా కైలా అటు ఇటు చూసి ఎవరన్నా ఉన్నారా అని చెప్పేసి, అమ్మా నేను రాత్రి బాబీ దగ్గరికి వెళ్ళాను హాస్టల్కి అనేసి అనగానే ఇంద్ర అడుగుతూ ఉంటాడనమాట, ఏంటి ఒక్కదానివి ఆ చీకట్లో హాస్టల్కి వెళ్ళావా అనేసి అంటూ ఉంటే, కాదు ఇంద్ర సార్ నేను ఒక్కదాన్నే వెళ్ళలేదు, మన లైన్ చివర అపార్ట్మెంట్లో వాచ్మెన్ ఉంటాడు కదా, ఆ అంకుల్ దగ్గర ఆటో ఉంది కదా, ఆటో తీసుకొని బాబీ దగ్గరికి వెళ్ళాను, ఇంకా బాబీతోటి మాట్లాడాను, బాబీ కూడా హ్యాపీగానే ఉన్నాడు స్వరమ్మ, ఎందుకు మీరు బాధపడిపోయేది, వాడిని కలిశాను, వాడితో చాలా మాట్లాడాను, అది ఇది అనేసి వాడు చాలా చెప్తూ ఉంటుంది కైలా. ఇంకా వాడు ఎక్కువగా మీ గురించి ఆలోచిస్తున్నాడు, మాటకోసారి మాట వెనకోసారి అమ్మ బాగుందా, అమ్మ తినిందా, అమ్మని జాగ్రత్తగా చూసుకోండి, నువ్వు ఇంద్ర సార్ ఉన్నారని చెప్పి ధైర్యంగా అమ్మ నాకు వదిలిపెట్టొచ్చాను అది ఇది అని చెప్పేసి బాబీ అసలు ఉన్నంతసేపు కూడా మీ గురించి ఆలోచిస్తున్నాడు మేడం. మీరు ఇక్కడ ఎలా అయితే బాబీ గాడి గురించి ఆలోచిస్తున్నారో బాబీ గాడు కూడా మీ గురించి అక్కడ హాస్టల్లో ఆలోచిస్తూ ఉన్నాడు అని చెప్పేసి ఇంకా కైలా చాలా చాలా స్వరమ్మ గురించి చెప్తూ ఉంటే అప్పుడు స్వర అంటూ ఉంటుంది, నా బిడ్డకి నేనంటే పంచ ప్రాణాలు, వాడు ఎప్పుడు నా గురించే తలుచుకుంటూ ఉంటాడని నాకు తెలుసు అనేసి, ఇంకా ఎలా ఉన్నాడు బాబీ, బాగానే తింటున్నాడు అంటున్నా, బాగానే హుషారుగానే ఉన్నాడా, వాడేమన్నా కావాలని అడిగాడా అనేసి అనగానే అడిగాడమ్మా, కాకపోతే మీకు చెప్పాలి అంటే ఇప్పుడు మీకు ఒంట్లో బాగోలేదు కదా, అడగచ్చా లేదా అని ఆలోచిస్తున్నాను అనగానే, నా బాబీ ఏం తెమ్మన్నాడు చెప్పు కైలా చెప్పు అనేసి అనగానే, వాడికి మీ చేతి కర్జీకాయలంటే చాలా ఇష్టం కదమ్మా, ఆ కర్జీకాయలు తెమ్మన్నాడు, అలాగే కొంచెం ఎక్కువ తెమ్మన్నాడు, హాస్టల్లో వాడికి ఫ్రెండ్స్ అయిపోయారు అప్పుడే, వాళ్ళందరికీ ఇవ్వాలి కదా కాబట్టి కొంచెం ఎక్కువ తీసుకోనరా అనేసి చెప్పాడమ్మా అనేసి అనగానే, బాబీ ఎక్కడికి వెళ్ళినా ఇట్టే కలిసిపోతాడు, చాలా మంచివాడు, వాడి మంచితనంతోనే అందరినీ కలుపుకుంటూ పోతాడు అని చెప్పేసి ఇంకా ఇంద్ర అందరూ మాట్లాడుతూ ఉంటారు. ఇంకా ఇంద్ర చెప్తూ ఉంటాడు, స్వర విన్నావు కదా బాబీ బాగానే ఉన్నాడంట, చక్కగా ఏవో తెమ్మని అయి తెమ్మని ఈ తెమ్మని కూడా అడుగుతున్నాడు అంటే అక్కడ వాడు అలవాటు అయిపోతున్నాడు, వాడికి చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఇంకా నువ్వు ఇదిగో వాడి మీద దిగులు ఆపేసి కజ్జికాయలు చేయాలంటే ఓపిక ఉండాలి కదా, కాబట్టి జ్వరం గిరం అంతా తగ్గిపోయిన తర్వాత కజ్జికాయలు స్టార్ట్ చేసేద్దాం అని చెప్పేసి ఇంకా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా కైలా స్కూల్కి టైం అవుతుందని చెప్పేసి వెళ్ళిపోతుందన్నమాట. ఇంక ఇక్కడ పనిలో పని ఇంకా స్వర అప్పటికప్పుడే బాబీ అడిగాడు కదా అని చెప్పేసి కర్జీకాయలు మెటీరియల్ అంతా తీసుకొచ్చి ఆల్రెడీ కర్జీకాయలు చేసేస్తూ ఉంటుంది. అప్పుడే కిచెన్లోకి ఇంద్ర వస్తాడనమాట. వచ్చి అదేంటి స్వర, నాకు నన్ను పిలవమని చెప్పాను కదా, నీకు అసలే ఒంట్లో హుషారుగా లేదు, ఫీవర్గా ఉంది కదా, ఒక్కదానివే కష్టపడకపోతే నన్ను పిలవచ్చు కదా, నీకు హెల్ప్ చేసేదాన్ని అని చెప్పేసి ఇంద్ర అంటూ ఉంటే, అప్పుడు స్వర అంటూ ఉంటుంది, మీకు అసలు కిచెన్లో పనులు ఏమీ రావు కదా ఇంద్ర గారు, మిమ్మల్ని ఎలా పిలుస్తాను చెప్పండి అనేసి అంటూ ఉంటే, మీరు దగ్గరుండి చెప్తూ ఉంటే నేను అన్నీ చేస్తాను, చెప్తూ ఉంటే చెయ్యొచ్చు కదా, అదేం పెద్ద ఇబ్బంది కాదు కదా, కాబట్టి ఎలా చెయ్యాలి ఏంటి నాకు చెప్పు స్వర, నేను చేస్తాను అని చెప్పేసి ఇద్దరు కలిసి కజ్జికాయలు చేస్తూ ఉంటారనమాట. ఇంకా ఈలోపే గబుక్కున్న పిండి కొంచెము స్వర కళ్ళల్లో పడుతుంది. ఇంకా అలా పిండి పడ్డ వెంటనే ఇంకా ఇంద్ర గిలగిలా కొట్టుకుంటూ ఉంటాడు. అయ్యో స్వర ఏమైంది స్వర, సారీ స్వర, అయ్యో నేను చూడలేదు, అనవసరంగా అలా తగిలింది కదా, పిండి పడిందిరా నేను చూస్తాను అని చెప్పేసి స్వర కంటిలో అలా ఊదుతూ ఉంటాడు. ఆవిరి పెట్టమంటావా అని చెప్పేసి చాలా ప్రేమగా గబగబా టెన్షన్ పడిపోతూ స్వరాన్ని బాగా చూసుకుంటూ ఉంటాడనమాట. అప్పుడే అక్కడ పైనుంచి ఈ సుభద్ర దిగుతూ ఉంటుంది. ఇంకా అది ఓపెన్ కిచెన్ కదా కాబట్టి స్వరాకి కంటికి ఊదుతూ ఉంటాడు కదా ఇంద్ర, ఇంకా చూసి తెగ కుళ్ళుకుంటూ ఉంటుందన్నమాట. బాబిగాడు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే దిగులతోటి ఈ స్వర కూడా ఇల్లు దాటేస్తుంది అని అనుకుంటే వీళ్ళిద్దరూ తెగ భార్యాభర్తల్లాగా ఫీల్ అయిపోతున్నారు. వీళ్ళిద్దరి మధ్య ప్రేమ ఎక్కువ అవుతుందే కానీ తగ్గట్లేదు. ఎలాగైనా సరే వీళ్ళిద్దరిని విడగొట్టాలి, అసలు వీళ్ళు భార్యాభర్తల్లాగా ఉండకూడదు అని చెప్పేసి ఇంకా సుభద్ర కుళ్ళుకుంటూ మొత్తానికి అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా స్వర ఇంద్ర ఇద్దరు కలిసి చక్కగా మాట్లాడుకుంటూ ఆ మాటలు చెప్పుకుంటూ కజ్జికాయలు పెద్ద డబ్బాకి చేసేస్తారు. ఇంకా కూర్చొని స్వర అన్నీ కూడా కజ్జికాయలు ఒక డబ్బాలో సర్దుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా ఇంద్ర అలాగే దూరం నుంచి చూస్తూ ఉంటే ఇంకా అప్పుడు మాట్లాడుకుంటూ ఉంటుంది స్వర తనకు తనే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఈ బాబీ అసలు సడన్గా హాస్టల్కి ఎందుకు వెళ్ళాలనుకున్నాడు వాడు, ముందు నుంచి అనిపించలేదు కదా, సడన్గా చెప్పాడు. అసలు నేను హాస్టల్కి వెళ్ళకపోతే తినను ఏమి తాగనని కూడా చెప్పాడు. వాడు అంతగా మమ్మల్ని మభ్యపెట్టి వాడు హాస్టల్కి వెళ్ళాల్సిన అవసరం ఏంటి, వాడి మైండ్కి ఎవరన్నా బా అలా ఎక్కించుంటారా అది ఇది అని చెప్పేసి తనకు తనే మాట్లాడుకుంటూ కజ్జికాయలు సర్దుకుంటూ ఉంటుందన్నమాట. ఈ చరిత్ర అంతా కూడా ఆహా సుభద్ర సన్ని దూరం నుంచి చూస్తూ ఉంటారు. కానీ ఆహా వాళ్ళని చూడదు, కానీ వాళ్ళందరూ కూడా ఆహాని గమనిస్తూనే ఉంటారన్నమాట. అప్పుడు ఇంద్ర వచ్చి నేను కూడా సర్దనా స్వర అనేసి అంటూ ఉంటే అవసరం లేదులేండి నేను చేసుకోగలను అనేసి డబ్బా నిండా పెట్టేస్తుంది. మూత పెట్టగానే ఇంకా డబ్బా కర్ల బ్యాగులో పెట్టడానికి ఇంద్ర హెల్ప్ చేస్తూ ఉంటాడు. మొత్తానికి కర్జికాయల సెట్ అయితే సంచి రెడీగా అయిపోతుంది. ఇంకా స్వర అడుగుతూ ఉంటుందన్నమాట, ఇంద్ర ఇంకా వెళ్దామా అనేసి అనగానే, ఏంటి ఇలాగొస్తావా ఈ చీరతోటి, ఇలాగే వస్తావా, అప్పుడు నన్ను బాబీ నిన్ను చూసిన వెంటనే నా వైపు ఉరుమురిని చూస్తాడు వాడు. మా అమ్మని ఒక దేవతలాగా చూడాలనుకున్నాను, ఒక మహారాణిలాగా, ఇదేంటి మా అమ్మని నేను లేనని చెప్పి అలా చేసేసావు అని చెప్పేసి మామూలుగా చూడడు. అది కాకుండా వాడు చూపు చిన్నదే ఉంటుంది కానీ అర్థాలు మటుకు చాలా ఉంటాయి. ఇలా రావద్దు తల్లి, నువ్వు మహారాణిలాగా రెడీ అయ్యి రావాలి, నీకు అర్థమైందని అనుకుంటున్నా నేను అనేసి అనగానే సరే సరే ఈ చీర బాగానే ఉంది కదా ఇంద్ర అనేసి అంటూ ఉంటే, లేదు లేదు నువ్వు చీరలా చీర చక్కగా కట్టుకొని నీట్గా రావాలి అనేసి అంటూ ఉంటే అప్పుడు స్వర అంటూ ఉంటుంది, పిల్లల దగ్గర తల్లి మహారాణిలాగా ఏం అవసరం లేదు కదా, బాగా రెడీ అవ్వాల్సిన పని కూడా లేదు కదా అనేసి అంటూ ఉంటే, వాడి కోసం కాకపోయినా నా కోసం రెడీ అయ్యిరా స్వర, ఎందుకంటే బాబీకి నిన్ను అందంగా చూసుకోవటం సంతోషంగా చూసుకోవటం ఇష్టం కదా అని చెప్పి కానీ సరే సరే అని చెప్పేసి ఇంకా స్వర రెడీ అవటానికని వెళ్తుందన్నమాట. ఇంకా వెంటనే ఆహా సో సన్నీని పక్కకు తీసుకుని వెళ్ళి, చూసావా నిన్ను అసలు నీ గురించి మాట్లాడుకునే వాళ్ళే లేరు, ఈ ఇంట్లో ఉన్నన్ని రోజులు బాబీ బాబీ అన్నారు, వాడు హాస్టల్కి వెళ్ళిన తర్వాత కూడా బాబీ బాబీ అనేసి వాడినే కలవరించడం స్టార్ట్ చేస్తున్నారు, అసలు నీ గురించి ఒక్కలైనా ఆలోచించే వాళ్ళే లేరురా సన్నీ, నాకు చాలా దిగులుగా ఉంది, మనం ఇప్పుడు హాస్టల్ దగ్గరికి వాళ్ళతో పాటు వెనకాలే వెళ్ళి మనం ఏం చేయాలో అదే చేద్దామని చెప్పేసి ఆహా సన్నీని బాగా చెడగొట్టే మాటలన్నీ చెప్తూ ఉంటుంది. పాపం సన్నీ ఏమో గుడ్డిగా నమ్మేస్తూ ఉంటాడు. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటుంది కదా. ఇంకా హాస్టల్ రూమ్లో వచ్చేసేపాటికి బాబీ వాళ్ళ అమ్మని మహారాణిలాగా అనుకొని డ్రాయింగ్ వేస్తాడు కదా స్కూల్లో, ఫస్ట్ ప్రైజ్ కూడా వస్తుంది కదా, ఆ చార్టు చూసుకొని తెగ సంతోషపడిపోతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వాడి ఫ్రెండ్ గోపి వస్తాడనమాట. ఒరే బాబీ, నువ్వు వేసిన పెయింట్ చాలా బాగుందిరా, ఇలాంటి పెయింట్లు లక్షలు లక్షలు పెట్టి అమ్ముతారంట, మా నాన్న ఒక పెయింట్ పాతిక లక్షలు పెట్టి కొనుక్కొని వచ్చాడని చెప్పేసి ఇలా ఇలా అనేసి అంతా మాట్లాడుతూ ఉంటే అప్పుడు బాబీ అంటూ ఉంటాడు, ఏంటి పెయింట్లు వేస్తే డబ్బులు వస్తాయా అనేసి అంటూ ఉంటే, అవునరా డబ్బులు వస్తాయి, నువ్వు భలే డ్రాయింగ్ వేస్తావు కదా, నాకేమో డ్రాయింగ్ వేయటమే రాదు, నువ్వు సూపర్గా వేస్తావురా అది ఇది అని చెప్పేసి ఇంకా అందరూ మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. ఇంకా ఈలోపే బాబీ బాబీని చూడటానికి అని చెప్పేసి ఇంద్ర స్వర కజ్జికాయలు చేసుకున్నారు కదా, ఆ కజ్జికాయలు తీసుకొని మొత్తానికి హాస్టల్ దగ్గరికి వచ్చేస్తారు. హాస్టల్ దగ్గరికి వచ్చి లోపల వార్డెన్ దగ్గరికి వచ్చి బాబీని పంపిస్తారా ఒకసారి అనగానే అక్కడే ఒక టీచర్ ఉంటుందన్నమాట. ఇంకా వార్డెన్ మేడం బాబీని అంట పిలుచుకొస్తారా అనేసి అనగానే ఈలోపు బాబీ గోపి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు కదా, మీ అమ్మంటే నీకు ఎంత ఇష్టమో ఈ బొమ్మల్లోనే కనపడుతుందిరా ఈ డ్రాయింగ్లో అని చెప్పేసి బాబీ పొగుడుతూ ఉంటే గో బాబీని గోపి పొగుడుతూ ఉంటే బాబీ thank you రా గోపి అనేసి thank యూలు చెప్పుకుంటూ ఉంటాడు. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఈలోపే అక్కడికి టీచర్ వస్తుందన్నమాట. వచ్చి ఇదిగో బాబీ నిన్ను చూడటానికి మీ అమ్మ మీ నాన్న వచ్చారు అనగాని ఇంకా బాబీ సంతోషానికి అవధులు ఉండవన్నమాట. ఏంటి అమ్మ నాన్న వచ్చారా నన్ను చూడటానికి అనేసి, ఒరే గోపి నువ్వు కూడా రారా, మా అమ్మ మా నాన్నని పరిచయం చేస్తాను, నువ్వు కూడా చూద్దు రారా అని చెప్పేసి గోపిని కూడా తీసుకుని బాబీ పరిగెత్తుకుంటూ బయటికి వెళ్తాడు. ఎదురుగా ఇంద్ర ఇంకా అలాగే అక్కడే స్వర ఉంటుంది కదా, వాళ్ళిద్దరిని చూడగానే అమ్మా ఇంద్ర అని చెప్పేసి గబగబా వెళ్ళి స్వరమ్మని గట్టిగా హగ్ చేసేసుకుంటాడనమాట.
ఇంకా వెంటనే స్వర కూడా బాబీని గట్టిగా హగ్ చేసుకొని, ఎలా ఉన్నావు నాన్న బాబీ, నీకు ఇక్కడ అంతా అలవాటైందా, ఫుడ్డే ఫుడ్డే బాగున్నాయా, అసలు నీ రూమ్ బాగుందా అనేసి వంద ప్రశ్నలు అడుగుతూ బాబీని తడుముకుంటూ బాబీకి ముద్దులు పెట్టుకుంటూ స్వరమ్మ ఆనందానికి అవధులు ఉండవన్నమాట. ఇంకా వీళ్ళ వెనకాలే ఆహా సన్నీ ఇద్దరు కూడా వేరే కారులో వస్తారు. ఆహాను సన్నీ వచ్చినట్టుగా వీళ్ళకైతే తెలియదన్నమాట. ఇంకా సరేనని చెప్పేసి ఇంకా బాబీ గట్టిగా ఇంకా స్వరమ్మను హగ్ చేసుకుని, ఎలా ఉన్నావు స్వరమ్మ, బాగున్నావా, అది ఇది అని చెప్పి పలకరించుకుంటూ ఇద్దరు చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా ఈలోపే ఇంద్ర అంటూ ఉంటాడు, నెక్స్ట్ ఆదివారం నువ్వు ఇంటికి రావాలి బాబీ అనేసి అనగానే, బాబీ మన నువ్వు ఇంటికి వచ్చేసి మనందరం కలిసి పార్టీ చేసుకుందాం అని చెప్పేసి ఇంకా ఇంద్ర బాబీతో అంటూ ఉంటే బాబీ చెప్తాడనమాట, ఇప్పుడు నేను రాను ఇంద్ర, ఎందుకంటే ఇప్పుడే మీరు వచ్చారు కదా, ఇంకా ఆదివారం ఇంటికి రావాల్సిన అవసరం ఏముంది, నెక్స్ట్ ఆదివారం వస్తాలే అని చెప్పేసి బాబీ చెప్తే స్వర అంటూ ఉంటుంది, అంటే మేము ఇప్పుడు వచ్చామని నువ్వు సండే రావా అనేసి అంటూ ఉంటే, అమ్మా ఎందుకు ఇన్నిసార్లు ఆ కుదిరితే వస్తాలే అని చెప్పేసి బాబీ పాపము సన్నీకి ప్రామిస్ చేశాడు కదా ఇంకెప్పుడు ఇంటికి రాను అనేసి ఆ మాట కోసం అని చెప్పేసి అలా జవాబు చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇంద్ర అంటూ ఉంటాడు, ఎప్పుడైనా సరే ఆదివారం ఇంటికి రా బాబీ, చక్కగా అందరం కలిసి హ్యాపీగా ఆ రోజు ఉండొచ్చు కదా, సరే నువ్వు ఆలోచించుకుని వచ్చే పని అయితే నాకు ఫోన్ చెయ్యి, నేను నీ కోసం కారు పంపిస్తాను సరేనా అనేసి అనగానే సరే సరే అని చెప్పేసి బాబీ కూడా తలూపుతూ ఉంటే ఇంకా స్వర మటుకు, నీ రూమ్ బాగుందా బాబీ, అలవాటయిందా, అన్నం తింటున్నావా, ఇక్కడ నీకు అందరూ ఫ్రెండ్స్ అయ్యారా, అది ఇదని వంద ప్రశ్నలు అడుగుతూ ఉంటే అప్పుడు బాబీ అంటూ ఉంటాడు, నా రూమ్ చాలా బాగుందమ్మా, కావాలంటే చూద్దువురా అని చెప్పేసి ఇంకా బాబీ స్వరాని ఇంద్రాని తన రూమ్కి తీసుకువెళ్తాడనమాట. ఇంకా స్వర ఇంద్ర కూడా చక్కగా బాబీ రూమ్ చూద్దామని చెప్పేసి హ్యాపీగా లోపలికి వెళ్ళిపోతారు. ఈలోపే ఆహా అక్కడే ఉంటుంది కదా సన్నీని పట్టుకొని, సన్నీ మనం అటు గోడ వెనకాల నుంచి వెళ్దాం రా అని చెప్పేసి హాస్టల్ వెనక వైపు నుంచి బాబీ రూమ్ దగ్గరికి చేరుకుంటారనమాట. ఈలోపే స్వర ఇంద్ర ఇద్దరు కూడా బాబీ రూమ్కి వెళ్తారు. రూమ్ అంతా కూడా చూస్తారన్నమాట. ఇంకా అప్పుడే అక్కడ ఒక టేబుల్ మీద స్వర బాబీ కలిసి దిగినటువంటి ఫోటో ఒకటి ఉంటుంది. ఆ ఫోటో అతను ఇంటి దగ్గర నుంచి వస్తూనే బాబీ తీసుకొచ్చుకుంటాడు కదా, ఆ ఫోటో అక్కడే టేబుల్ మీద పెట్టుకుంటాడనమాట. ఇంకా స్వర ఇంద్ర లోపలికి రాగానే స్వర ముందుగా ఆ ఫోటో చూస్తుంది. చూసి బాబీ ఇప్పుడు నిద్ర లెగ్గానే నా మొహం చూసే అలవాటు కదా, కాబట్టి వాడు నా ఫోటో అలా పెట్టుకున్నట్టున్నాడు అని చెప్పేసి ఇంకా అలాగే చూస్తూ కళ్ళ వెంట నీళ్లు కారిపోతూ, బాబీ నీకు నేనంటే ఎందుకురా అంత ఇష్టం అని చెప్పేసి బాబీని అలాగ చూస్తూ ముద్దు పెట్టుకుంటూ ఉంటే ఇంకా అప్పుడే ఇంద్ర అక్కడ ఉన్నటువంటి ఫోటోని చూసి స్వరాన్ని చూసి బాబీని చూసి ఈ తల్లి కొడుకుల ప్రేమ అంటే ఎంత గొప్పదో కదా అని చెప్పేసి ఇంకా అలా మనసులో పొగుడుకుంటూ ఉంటారు. ఇదంతా కూడా కిటికీలో నుంచి స్వర అలాగే సన్నీ చూస్తూ ఉంటారు దొంగచాటుగా. మొత్తానికి ఈరోజు ఎపిసోడ్ ఈ విధంగా జరిగిందండి. అరుణ సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాదేసేయండి.